ఊరికే బాబాయ్తో కొంచెం
ఆదివారం పూట సండే ఈరోజు ఇంట్లో మిరపకాయలు బజ్జీలు వేద్దామని మా ఆయన, నేను షాప్ పెట్టుకుందాం అనుకుంటే మా ఆయన ఇంట్లో ఫస్ట్ ట్రై చెయ్యి, ఇంట్లో చూద్దామని చెప్పి వేయిస్తున్నాడు. ప్యాన్ పెట్టుకొని గ్యాస్ అయితే ఆయిల్ పోసి పెట్టేశాను. ఇప్పుడు మా ఆయనతో పిండి కలిపిస్తాం. పిండి ఎంతసేపు రెడీ అయ్యేది? కొంచెం వాటర్ పోసాను బావా. కొంచెం కొంచెం ఎక్కువ వేయకు, మళ్ళీ మెత్తగా అయిపోతుంది.
మెత్తగా కాదు, పల్చాగా అయిపోతుంది.
పల్చాగా అయిపోతుంది, మళ్ళీ ఎవరు తింటారు?
కొన్ని వాటర్ పోయినా.
ఎవరు తింటారంటే పారేస్తామండి చూడబాపా.
అంతే.
కొన్ని
యశిత బజ్జీలు చేసుకుందామా? యశిత యశిత మిరపకాయ బజ్జీలు చేసుకుందామా?
చీ చీ వాట్.
కొంచెం కొంచెమే ఇంక వాటరు.
ఇస్తే దాని మాత్రం అనిపిస్తుంది.
ఏంది నీ కూతుర్లో కక్క నువ్వే తిన, అయితే మేము తినంలేము.
మే నువ్వు దెబ్బ తింటావు.
స్మెల్ వస్తుంది ఎప్పుడు సెంటేనా?
బేబీ కటింగ్ చేసుకొని.
మా అమ్మని తిట్టద్దు, వాళ్ళ స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ చూస్తారు వీడియోస్.
వచ్చారు వీడియోలు చూసినప్పుడు మడసంగా చేయాలట్టేటప్పుడు.
చూనీనా చిన్నోడిని.
చిటికడ మిరప్పొడి,
మిరపొడా?
చిటికడ కారం కళ్ళల్లో పడుతుంది. ఇంకా కొంచెం వేద్దాం బాబు పిండి,
చాలు చాలు.
ఎంత?
Half spoon
ఇంత
చూపించు. ఎంత? హాఫ్ స్పూన్ అంతగా దాంట్లో సగమే కొంచెం.
ఎంత ఎంత?
ఓకే,
డాష్ బేస్
చిటికడ మిరప్పొడి.
చిట్కాయ మిరపొడి చిట్కా.
ఇంకొంచెం వాటర్ వేయాలేమో బాబా, మరి గట్టిగా అవుతుందేమో.
వెళ్ళు ఎలా తీసుకెళ్ళు మరి చేతి కాదు.
చాలు సరిపోతుంది.
నేను నేను
అది అది ఒక 5 minutes 10 minutes బాగా ఉంటే కనుక బాగుంటాయి బజ్జీలు.
my my
ఇప్పుడు మిరపకాయలు తీసుకొని మిరపకాయలు కట్ చేయండి.
my my
plate అవి తీసుకొని వస్తా. వాష్ చేసేసి బాగా వాష్ చేసేస్తా. మా ఆయనతో కడిగి బాబా ప్లేట్లే కట్ చెయ్యి.
yellow yellow banana banana.
నువ్వు వాడు పెట్టుకో, పైన పెట్టు. ప్లేట్ ఏది? ఆయిల్ వేడైతుంది, వేసేస్తే వెంటనే వేసేస్తా. చాలే, అది అట్లే ఉన్నీలే. ఏమంటారు దాన్ని?
Daddy నేను మధ్యలో
తొట్టెం తొట్టెం అట్లే ఉన్నాయి.
డాడీ నేను మధ్యలో వచ్చేస్తా. యాడా
కారం అయితే వదిలేస్తామ్మా, వద్దులే.
కారం అవుతుంది.
డాడీ ఏడు రెడీ ఇటు వెంకనా ఇటు వెంక
ఈడ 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 ఇట్లా మధ్యలో కరెక్ట్ మధ్యలో చూసి అట్లా కట్ చేయాలి. కట్ చేసి నా చేతికి ఇచ్చేయి.
ఈడా ఈడా.
చేతికి వచ్చేది జాగ్రత్త. ఆడ
అయిపోయిందా కట్ చేయడం? ఇంకా ఎన్ని ఉన్నాయి?
No, 1, 2, 3, 4, 4.
మన నలుగురికే కదా బిందుకి, మనకు నలుగురు సరిపోతాయిలే.
Daddy ఇటుకా ఇటుకా
ఏం జాగ్రత్త.
చేతి తెగుతుంది లేస్తమ్మా, తీసేయమా.
పట్టుకో బాగా నువ్వు. ఇటు దాకా. ఎస్
ఎస్
నా ఠీక్ లాటి లాటి ఇటు దాకా.
పైకి పైకి.
నా
ఇది ఇది నీళ్ళు ఇట్లే చిన్నది మెక్క ఇది.
ఓకే, మిరపకాయలు కట్ చేయడం అయిపోయింది. ఇంకా వెళ్ళి మిరపకాయలు వేసేసి మిరపకాయ బజ్జీ వేడివేడిగా తీసుకొస్తాం మా ఆయన కోసం.
ఎస్
నేను వేద్దాం అనుకున్న లోపల మా ఆయన వచ్చేస్తున్నాడు.
రెడీ.
అసలు ఆయిల్ కాగింది లేదు చూసినావా? ఓ కాగిందా? కొంచెం సేపు కాగని బావా, అదొక్కటి అయిపోని. ఆయిల్ ఇంకొంచెం దక్కడ వెళ్ళి చూడు బ్యాక్ సైడ్.
అది లేదు.
అదే అదని తీసుకో, గంట తీసుకో, గంట తీసుకో, ఎందుకు అంత పెద్దది.
ఇదే ఇదే
ఈరోజు మా ఆయన చేతుల మీదుగా మిరపకాయ బజ్జీలు. టుడే స్పెషల్ మిరపకాయ బజ్జీ.
కాగలే.
ఆయిల్ కాగాలని చెప్పినా కదా నేను ముందే. దయ్యం నువ్వెందుకు వచ్చినావు మళ్ళా?
నేను వస్తా దయ్యా. క్యా దయ్యంగే
నువ్వు అతి వేయకుండా పక్కన రాలొస్తమ్మా.
ఉంచల్లా ఉంచిస్తా.
వేడి వేడి మిరపకాయ బజ్జీ
వేడి వేడి మిరపకాయ బజ్జీ. No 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 my video no.
ప్లేట్లోకి తీసుకో బాబా.
Yes.
అన్నీ వేయద్దు అట్లా, అట్లా వేస్తే ఇస్తా యశ్వితమ్మా కాగాల బాబా నూనె.
ఇంట్లో నేను చేస్తానా చేయనా అని మా ఆయన టెస్ట్ చేస్తాను నా మీద. మొత్తానికైతే చేసిన చాలా రోజుల తర్వాత ఇంట్లో మిరపకాయల బజ్జీలు చేస్తా అంటే ఎవరికి నమ్మకం కుదరదు. ఫస్ట్ మనం చేసి చూపించి వాళ్ళకి కొంచెం టేస్ట్ నచ్చితే అప్పుడు నచ్చుతుంది. సో మొత్తానికి వేడివేడిగా మిరపకాయ బజ్జీలు అయితే చేసేసాను. కూల్ వెదర్ ఉంది, సో అందుకే మా ఆయన కోసం మిరపకాయల బజ్జీలు చేసేస్తున్నా. వావ్, హాట్ హాట్ మిరపకాయ బజ్జీలు చాలా బాగున్నాయి, సూపర్. ఈ చల్లని వాతావరణానికి మిరపకాయ బజ్జీలు వేసుకొని తింటూ ఉంటే సూపర్గా ఉంటుందండి. మనం హోటల్లో లాగా చేయట్లేదు, ఇంట్లో కాబట్టి మేము పెద్ద పెద్దగా వేసుకున్నాం అనమాట. మొత్తానికి వేడి వేడిగా మిరపకాయ బజ్జీలు రెడీ.